Hi all, Agni Pariksha promo చూసారా? బిగ్ బాస్ సంబంధించి ఎలా అనిపించింది మీకు? మీకు ఏమన్నా ఎక్కడైనా తేడా కొట్టిందా? నాకైతే తేడా మామూలు కొట్టలేదండి. అసలు విషయం ఏంటంటారా, బిగ్ బాస్ ప్రోమో అంటే బిగ్ బాస్కి స్టార్టింగ్ నుంచి ఒక వ్యక్తే డబ్బింగ్ చెప్తూ వచ్చారు. ఆయన పేరే రాధాకృష్ణ. మీకు అందరికీ తెలిసే ఉంటుంది. ఆ మధ్య ఆయన రివీల్ అయిపోయారు, బయటికి కూడా కనిపించారు. ఈయనే బిగ్ బాస్కి వాయిస్ ఓవర్ ఇచ్చేది అని చెప్పేసి అన్ని ఛానల్స్లోనూ వచ్చేసింది. కానీ ఇప్పుడు ఈ బిగ్ బాస్కి మొన్ననే నాగార్జున అయితే చెప్పారు, బిగ్ బాస్ని మార్చేశాను అని చెప్పేసి. మార్చేశానంటే మేబీ ఎవరినైనా తీసుకొచ్చి పెట్టారేమో, అంతే గంభీర స్వరం ఉంటుందేమో అని చెప్పేసి అంతా అనుకున్నాం కదా. కానీ చూస్తే బిగ్ బాస్కి జలుబు చేసిందా ఏంటి అనిపించేలా ఉంది ఆ వాయిస్. నిజంగా అంత గంభీర స్వరాన్ని వినగానే కన్ కంటెస్టెంట్స్ అయితే దెబ్బకి అలర్ట్ అయిపోయేవాళ్ళు, పరిగెత్తుకుంటూ వచ్చి కూర్చునేవాళ్ళు. అలాంటిది ఇప్పుడు ఆ వాయిస్ వింటే అసలు ఎవరైనా భయపడతారా? ఎందుకంత గంభీర స్వరాన్ని తీసేసి బిగ్ బాస్ అంటే మైండ్లో ఒక వాయిస్ పడిపోయింది, ముద్ర పడిపోయింది. అలాంటిది ఆ ఆయన్ని తీసేసి వేరొక ఆయన్ని వాయిస్ ఓవర్కి పెడితే నిజంగా ఆ వాయిస్ని యాక్సెప్ట్ చేయలేకపోతున్నాం, అలా ఉంది. అలాగే ఇవాళ అభిజిత్ అయితే తాజాగా వచ్చిన దీనిలో అయితే అభిజిత్ అయితే వచ్చాడు, సెట్ అంతా చూసుకున్నాడు. సెట్ చాలా బాగుంది, యుద్ధానికి యుద్ధానికి కదా ఈ మాత్రం ఉండాలి అని చెప్పేసి వెళ్ళిపోయి కూర్చున్నాడు. ఆ తర్వాత బిగ్ బాస్ పిలిచారు. పిలిచి అంతా రెడీనా అంటే, ఒకసారి నేను కమిట్ అయితే ఇంకా ప వాళ్ళ పని అయిపోయినట్టే అంటే, వాళ్ళ పని కాదు ఈసారి నీ పని అయిపోతుంది అని చెప్పేసి బిగ్ బాస్ అనడం అంతా చాలా మంచిగా అనిపించింది. ఇప్పటి వరకు నేను సాఫ్ట్ చాక్లెట్ బాయ్లా కనిపించాను కదా, ఇక నాలో ఓ రేంజ్ ఓ వ్యక్తిని చూస్తారు, ఓ ఫైర్ను చూస్తారు అన్నట్టుగా అభిజిత్ అయితే చెప్పాడు. నిజంగానే ఫైర్ని అయితే చూపించేశాడు. ఇప్పటికే అగ్ని పరీక్ష జరిగిపోయింది కాబట్టి మిగిలిన జడ్జెస్తో పోలిస్తే, అంటే బిందు మాధవి అండ్ నవదీప్తో పోలిస్తే అభిజిత్ అయితే చాలా స్ట్రైట్ ఫార్వర్డ్, కుండ బద్దలు కొట్టేస్తాడు. నిజంగానే ఫైర్ని చూపించాడు. ఈ విషయాలన్నీ మనకు తెలిసిందే. అయితే నిజంగా ఇప్పటి వరకు ఆ అగ్ని పరీక్ష ఎలా జరిగింది ఏంటి అనేది ఎవరూ చూడలేదు. ఈ టూ డేస్లో ప్రసారం కాబోతుంది, అందరూ చూడబోతున్నారు. సరే, అంతా బాగుంది, కానీ నాకెక్కడో బిగ్ బాస్ వాయిసే తేడా కొడుతుంది. మీకు కూడా అలాగే అనిపించిందా? ప్రోమో చూసారా? చూసి మీరు కూడా మీ మీకు ఎలా అనిపించింది బిగ్ బాస్ వాయిస్? ఇంత ముందులాగే అనిపించిందా, లేకపోతే ఎక్కడో లో అయిపోయినట్లు అనిపించిందా? మీరు కూడా please comment, share and subscribe my channel please.